జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా గుంటూరు రెవెన్యూ కళ్యాణ మండపంలో ఈ వేడుకలను నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాధాకృష్ణన్ స్ఫూర్తిని ప్రభుత్వం కొనసాగిస్తుందని ఆయన గుర్తు చేశారు. M L A Galla Madhavi, Z P chairperson Christina, D E O Renuka, deputy mayor Sajeela, ఇతర అధికారులు పాల్గొని ఉపాధ్యాయులను సత్కరించారు.
మెటీరియల్ తో క్రచెస్ తయారు చేశారు ఆయన. అది ఆయనకున్నటువంటి నిబద్ధత. గారు గుంటూరు శ్రీమతి షేక్ సజీలా గారిని మాట్లాడవలసిందిగా స్వాగతం. కూడా వాడి భవిష్యత్తు పాడు కాకూడదు అని సాటిస్ఫై వాళ్ళ సర్వీసెస్ చేయడానికి అన్ని వస్తువులు ఉంటాయి. మనము ఆ వస్తువు ధర అక్కడ ఉంటుంది, పది పైసలు గుర్తించలేకపోవచ్చు. కానీ కళ్ళు లేని వాళ్ళకి చాలా తేలిగ్గా ఎప్పుడో విన్న స్వరం సైతం.
ఈరోజు గురు పూజోత్సవ సందర్భంగా మీ మధ్యలో ఉండటం, ఇక్కడ అటెండ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడవ జన్మదిన సందర్భంగా ఈ యొక్క టీచర్స్ డేని జరుపుకోవడం ఇది ఆనవాయితీ. వారి గురించి టీచర్స్గా మాకంటే మీకే బాగా తెలుసు, ఎందుకంటే పిల్లలకి మీరు పాఠాల్లో చెప్తుంటారు కాబట్టి ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క కష్టం, ఆయన చేసినటువంటి పదవులు మనందరికీ తెలుసు.
టీచర్స్ డే అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది, తలుచుకునేది, పూజించుకునేది మన భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి. జగమెరిగిన బ్రాహ్మణులకి జంజమేళ అన్నట్టుగా ఆయన గురించి మళ్ళీ కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు, కానీ స్మరించుకోవాల్సిన అవసరం, ఆలోచనని, ఆయన ఆశయాల్ని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇక్కడ మీ అందరు కూడా దాదాపు గవర్నమెంట్ స్కూల్స్, ఎయిడెడ్ స్కూల్స్ లేకపోతే కార్పొరేషన్ స్కూల్స్లో వర్క్ చేసేవారు. Almost on behalf of the government you are representing poorest to poor. పేదల్లో పేదల్ని మీ యొక్క ప్రతిభా పాటవాలతో సమర్థవంతులైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి నిరంతరం ప్రయత్నించే.